పోడు భూములపై గ్రామ సభ. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలం వెల్లుట్లపేటలో శుక్రవారం రోజు పోడు భూములపై గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా పోడు భూములకు 118 అప్లికేషన్లు రావడం జరిగింది. ఇందులో 95 ఫారెస్ట్ భూములు, 23 రెవెన్యూలో ఉన్నట్టు గ్రామ సభలో ఆమోదించడం జరిగింది. ఈ సమావేశంలో వెల్లుట్లపేట సర్పంచ్ గోచిక చిరంజీవులు, ఉప సర్పంచ్ కొయ్యల వినోద రాజాగౌడ్, MPTC Sutari Lakshmi Sailu, forest committee chairman Nirudi Hanmadlu, forest committee కార్యదర్శి గోచిక గణపతి, కమిటీ సభ్యులు, పంచాయతీ కార్యదర్శి చరణ్, రైతులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
119 అప్లికేషన్లు మనకు భూములు లేవు, పట్టాలు కావాలా, ఫారెస్ట్లో ఉన్నాయని అప్లికేషన్లు పెట్టుకున్నాం. పెట్టుకుంటే దాంట్లో ఏముంది? 24 ల్యాండ్లు మన చెరుముంగటి రెవెన్యూలు ఉన్నాయి. అయితే ఆ 24 భూములకు వీటిని తిరస్కరిస్తున్నాము, ఇవి ఫారెస్ట్లో లేవు అని ఆ 24 ఫారాలకు రాసినాం. ఇక మనం సర్వేలు అంగీకరించిన 95. ఈ 95 కూడా యమగిరి శివారే. యమగిరి శివారు అలా చెట్లు ఉన్నది, గుట్టలు ఉన్నది, పంటలు ఉన్నది, ఏదన్నా ఉన్నది.